అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే 18 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా గ్రామాలలో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ దగ్గర స్త్రీలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పథకం అమలు అవుతోందని ఒక అపోహతో ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని, మరే ఇతర బ్యాంక్ అకౌంట్ పనికి రావు అని, అంటే చెల్లుబాటు కాదు అని సమాచారం రావడంతో ఈ స్త్రీలు ఈ పోస్ట్ ఆఫీస్ దగ్గర బారులు తీరుతున్నారు. సో ఈ యొక్క సమాచారం ఎంత మేర నిజం? అసలు ప్రభుత్వ పథకాలకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరి కలిగి ఉండాలా, లేదా మరే ఇతర బ్యాంక్ అకౌంట్ అయినా సరిపోతుందా? ఒకవేళ ఏ బ్యాంక్ అయితే సరిపోతుందో ఆ బ్యాంక్ ఎలాంటిది, అంటే ఏ బ్యాంకులో అయితే ఈ యొక్క అకౌంట్ అనేది మనం చేయించుకోవాలో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పట్టణంలో చూసినా, ఏ విలేజ్లో చూసినా పోస్ట్ ఆఫీస్ దగ్గర అయితే మహిళలు బారులు తీరుతున్నారు. కారణం ఏమిటంటే ప్రభుత్వ పథకాలకు ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని చెబుతున్నారు. ఇది ఎంత మేర నిజం అంటే 100కి 100% ఇది అబద్ధమని చెప్పచ్చు. ఇది ఒక దుష్ప్రచారం మాత్రమే చెప్పచ్చు. అసలు ప్రభుత్వ పథకాలకు కేవలం పోస్ట్ ఆఫీస్లో మాత్రమే అకౌంట్ మాత్రమే పరిగణలోనికి తీసుకుంటారనడం మాత్రం నిజమైతే కాదు. అదేవిధంగా ఏ ఇతర బ్యాంకులోనైనా అకౌంట్ ఉన్నా వారు ప్రభుత్వ పథకాలకు అర్హులని చెప్పచ్చు. మీరు మరే మీ యొక్క ఏ బ్యాంకులో అయితే మీకు అకౌంట్ ఉందో మీరు ఈ యొక్క ఖచ్చితంగా ఒక చిన్న పని అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అది ఏమిటంటే మీరు ఏ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి NPCI link అనేది తప్పనిసరిగా చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంతవరకు బ్యాంక్ అకౌంట్ అనేది లేకపోతే మాత్రం మీ దగ్గరలో ఉండే పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, లేదా ఈ యొక్క ఇతర బ్యాంక్ అకౌంట్లలో ఏ యొక్క బ్యాంకులో అయినా సరే మీరు అకౌంట్ అనేది చేయించుకోవచ్చు. సో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ చేయించుకున్న తర్వాత తప్పనిసరిగా మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి NPCI link అనేది తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. చాలామందికి NPCI link అంటే తెలియకపోవచ్చు. అది ఏమిటంటే మీ యొక్క అకౌంట్కి ఆధార్ కార్డ్ లింక్ అనమాట. ఖచ్చితంగా మీరు అకౌంట్కి ఈ యొక్క ఆధార్ కార్డ్ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకొకటి ఇక్కడ ముఖ్యంగా గమనించదగిన విషయం ఏమిటంటే, ఈ యొక్క దగ్గరలో ఈ యొక్క పథకాలకు కూడా అమలు చేయడానికి ఈ యొక్క ఏ పథకం కూడా అమలు చేయడానికి ప్రభుత్వం ఇంకా ఈ యొక్క ఏ పథకానికి సంబంధించి అప్లై చేయడానికి ఒక ఏ పథకాన్ని మేము ప్రవేశపెడుతున్నామని చెప్పి ఇంకా ప్రభుత్వం ఎలాంటి ఆర్డర్స్ అనేది జియో అనేది జారీ చేయలేదు. కాబట్టి మీరు ఇంకా సమయం అనేది చాలా అయితే ఉంది. సో నిదానంగానే మీరు ఈ యొక్క ఎప్పుడైనా సరే పోస్ట్ ఆఫీస్ దగ్గరలో కానీ లేదా బ్యాంకులో కానీ ఈ యొక్క అకౌంట్ అనేది చేయించుకోండి. అకౌంట్ చేయించుకున్న తర్వాత మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.